హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే రెసిపీ మసాలా ఎగ్ కర్రీ అండి. ఇది రస్ రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. కొంచెం కర్రీతో ఎక్కువ రైస్ తినవచ్చు. ఎగ్ మసాలా కర్రీ ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఎగ్స్ ఉడికిపోయాయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలి. హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon red chilli powder. Oil వేడయ్యాక రెండు బిర్యానీ ఆకులు, ఒక చెక్క, రెండు ఇలాచీలు, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. ఇందులో ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేయాలి. టమాటోస్ ఉడికిపోయాయండి. ఇందులో one spoon red chilli powder, one tablespoon salt, one tablespoon ధనియా పౌడర్ బాగా మిక్స్ చేయాలి. వేసేసి.
బాగా కుక్ అయిందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఒక table spoon garam masala add చేయాలి. ఎగ్స్ యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేయాలి. మసాలా ఎగ్ కర్రీ రెడీ అయిందండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది.